ఇవాళ ప్రపంచ ఆదివాసీల దినోత్సవం పురస్కరించుకొని ఇవాళ ఇక్కడ ఆదివాసీ దినోత్సవాన్ని పాలకులు కేవలం ఆ దినోత్సవం రోజే మహనీయుల్ని స్మరించడం కాకుండా ఇవాళ మేము ఇక్కడ ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం పౌర సమాజంగా, ఏదైతే ఆదివాసీల్ని అణచివేస్తూ వారి యొక్క రక్షణ చట్టాలని తుంగలో పొడుస్తున్నటువంటి ఇవాళ పాలక పక్షాలకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. మీకు ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆదివాసీ రక్షణ చట్టాల పట్ల కానీ ఆదివాసీ సమాజం మీద కానీ మీకు ఎంత మాత్రం ప్రేమ ఉన్నా చిత్తశుద్ధి ఉన్నా ఆదివాసీల హామీలు, డిమాండ్లు, వాగ్దానాలు అనేకం ఉన్నాయి. ఇవాళ ఆదివాసీ చట్టాలు అనేటువంటి 170 లాంటి, వీసా చట్టాలు లాంటి, జీవో నెంబర్ 3 లాంటి అనేక వారి జీవితానికి సంబంధించిన చట్టాలు అనేకం ఉన్నాయి. ఇవాళ నిర్వీర్యం అవుతున్నాయి, దుర్వినియోగం అవుతున్నాయి. వాటి ఆ రాజ్యాంగ సూత్రాలని, మౌలిక సూత్రాలని వాళ్ళ తుంగలో దోస్తా ఉన్నారు. వాటి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ పాలకులు కానీ కేంద్ర పాలకులు కానీ ఆదివాసీ దినోత్సవాల్ని జరపడం అంటే, లేకపోతే ఆదివాసీ సమాజాన్ని గౌరవించడం అంటే, ఆదివాసీ సమాజం అభివృద్ధి కోసం మీరు పాటుపడడం అంటే ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కుల్ని, వారి యొక్క ఆత్మగౌరవాన్ని, వారికి రావాల్సిన సంక్షేమ పథకాల్ని అమలు చేయటమే పటిష్టంగా తూచా తప్పకుండా రాజ్యాంగం చెప్పినటువంటి తూచా తప్పకుండా అమలు చేయటమే ఆదివాసీ సమాజాన్ని మీరు గౌరవించడం, ఆదివాసీ సమాజాన్ని మీరు ఇవాళ ప్రోత్సహించడం, అభివృద్ధి పరచడం అని మేము భావిస్తా ఉన్నాం.
తెలంగాణ ప్రజలందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 1994లో యుఎన్ ప్రప్రథమంగా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవంగా చేసుకోవాలని నిర్ణయించింది. అప్పటి నుంచి ప్రతి ఆగస్టు 9వ తేదీన ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా చేయడం జరుగుతుంది. సంతోషం. ప్రభుత్వం కూడా అధికారికంగా ఆదివాసీ దినోత్సవం చేయడం సంతోషం. కానీ మమ తూతు మంత్రంగా చేయటం అనేది బాధాకరం. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని మెజారిటీ ప్రజలైనటువంటి ఆదివాసీలు అంటే అసలు దేశానికి మూలవాసులైనటువంటి ఆది అంటే మొదట మూలవాసులు, ఈ భారతదేశానికి మూలవాసులైనటువంటి ఆదివాసీల జీవితము చాలా దుర్భరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆచార వ్యవహారాల్ని, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్ని కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా ఎస్సీల వర్గీకరణ లాగా ఎస్టీల్లో కూడా వర్గీకరణ చేయాల్సిన అవసరం ఉంది. కొంతమంది గిరిజనులకే ఎక్కువ న్యాయం జరుగుతుంది, కొంతమంది గిరిజనులకే తక్కువ న్యాయం జరుగుతుంది. కాబట్టి ఎంత జనాభా ఎంత ఉందో అంత తమాషా ప్రకారం, జనాభా తమాషా ప్రకారం వాళ్ళకు సామాజిక, రాజకీయ, ఆర్థిక అవకాశాలు ఉండాలనేది మా ధ్యేయం. ఆ విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు ఒక ఐటీడీఏ కార్పొరేషన్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంది, అట్లా కాకుండా మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజనులకు కూడా ఒక ఐటీడీఏ లాంటి సంస్థను ఏర్పాటు చేసి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడాలని, అదేవిధంగా గిరిజనులందరికీ మీరు ఒక బడ్జెట్ ని కేటాయించి ఆ బడ్జెట్ ని వాడకుండా చివరికి మీ యొక్క ఎలక్షన్ బడ్జెట్ గా ఉపయోగించుకుంటున్నారు. ప్రతి ప్రభుత్వం అదే చేస్తుంది. కానీ ఇది కాదు, వాళ్ళ బడ్జెట్ ని వాళ్ళకే కేటాయించాలి, వాళ్ళ జాబుల్ని వాళ్ళకే కేటాయించాలి. అదేవిధంగా మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వం పోడు భూములు కొట్టుకునే గిరిజనుల్ని నానా కేసులు పెట్టి, నానా హింసలు పెట్టి వాళ్ళకి చట్టాలు, వాళ్ళ భూములు గుంజుకున్నారు. ఇది చాలా దారుణం. అటవీ హక్కుల చట్టం 2005 రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన దాని ప్రకారం ప్రతి గిరిజనుడు పోడు కొట్టింది కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయనకు ఉన్నదాన్ని ఆయనకి రిజిస్ట్రేషన్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ హక్కు అది. అదేవిధంగా గిరిజన హక్కుల్ని కాపాడుకోవడం కోసం గిరిజనులందరూ సమాయత్తం కావాల్సిందిగా మేము పిలుపునిస్తున్నాం. కాబట్టి ఎటువంటి వివక్షత లేకుండా గిరిజనులందరికీ సమన్యాయం చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
జైసింగ్ రాథోడ్, గోర్ సభ జాతీయ అధ్యక్షుడు. ఇవాళ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం. ఈ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఖమ్మం జిల్లాలో భారీ ర్యాలీ, అదేవిధంగా గిరిజన సంస్కృతి సాంప్రదాయాలతో నృత్యాలు, ర్యాలీ చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి సదస్సులో అనేక అంశాల మీద మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. యుఎన్ఓ ఏదైతే తీర్మానాలు చేసిందో ప్రపంచంలో ఉన్నటువంటి ఆదివాసీల జీవన ప్రమాణాలు పెరిగేటువంటి విధంగా వారి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ భవిష్యత్తును ఒక ఉన్నత స్థాయికి వివిధ దేశాలు తీర్చిదిద్దాలని చెప్పి, దానికోసం ప్రత్యేక నిధులు కేటాయించాలని చెప్పి, గిరిజన ప్రాంతాల్లో ప్రత్యేక రక్షణ చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని చెప్పి తీర్మానించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని తుంగలో తొక్కి మరి దేశాల్లో గిరిజన సమూహాల్ని పూర్తిగా పట్టించుకోకుండా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశంలోని వివిధ రాష్ట్రాల్లో కూడా గిరిజన సమాజం మీద, ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ వనరులను దోపిడీ చేయడానికి మరి ఇక్కడ పాలకులు ప్రయత్నం చేస్తున్నారు. ఇది యుఎన్ఓ తీర్మానాలకు వ్యతిరేకమైనటువంటిది. అదేవిధంగా గిరిజన గూడాల మీద, గిరిజన మహిళల మీద, సమూహం మీద, తండాల మీద, పేటాల మీద విపరీతమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఆ దాడుల్లో వైమానిక దాడులు కూడా జరుగుతున్నాయి. మరి వాళ్ళు ఆదివాసీలు, అమాయకులు, నోరులేనటువంటి సమాజం, తిరగబడలేనటువంటి సమాజం, మరి వాళ్ళ మీద ఇలాంటి దాడులు ఎందుకు చేస్తున్నారు? మీకు వేరే తీవ్రవాదులతో ఏమైనా సమస్య ఉంటే తీవ్రవాదులతో చర్చ చేయండి, తీవ్రవాదులతో మాట్లాడండి, తీవ్రవాదుల సమస్య ఏందో, నక్సలైట్ల సమస్య ఏందో మీరు మాట్లాడి పరిష్కారం చేయండి. కానీ ఆ పేరు మీద, వనరుల దోపిడీ పేరు మీద మరి ఈ రకమైనటువంటి విధంగా గిరిజన సమూహాల మీద దాడులు చేయడం అనేటువంటిది, మహిళల మీద అత్యాచారాలు చేయడం అనేటువంటిది ఇది యుఎన్ఓ తీర్మానాలకు వ్యతిరేకమైనటువంటిది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి మణిపూర్ విషయము అందరికీ తెలిసినటువంటిదే. ఇది సభ్య సమాజం తలదించుకునేటువంటి విధంగా ఉన్నది. అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వము, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి దానికి జవాబు చెప్పలేదు. మరి మిగతా ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో, ఇతర గిరిజన ప్రాంతాల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. దాని మీద సమాధానము చెప్పడం లేదు. కాబట్టి వీటన్నిటినీ కూడా వెంటనే మానుకోవాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రజాపాలన అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు గిరిజన శాఖకు మినిస్టర్ కేటాయించినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇది ఏ రకంగా న్యాయమవుతుంది? మరి ఇలాంటి సమస్యలు, ఇలాంటి ప్రశ్నలు అనేకం ఉన్నాయి. కాబట్టి గిరిజన దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాంగంలో ఉన్నటువంటి రక్షణ చట్టాలు అనేటువంటివి, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి అవి పటిష్టంగా అమలు జరగాలి. అదేవిధంగా యూఎన్ఓలో గుర్తించినటువంటి, తీర్మానం చేసినటువంటి ఏవైతే తీర్మానాలు ఉన్నాయో అవి పటిష్టంగా అమలు చేసి గిరిజన సమాజాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రాబోయేటువంటి ఏదైతే ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలు ఉన్నాయో అవి అధికారికంగా జరిపి వాటిపైన శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సినటువంటి అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పటేల్ వనజ. నేను మహిళా ఉద్యమకారిణి. వరంగల్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ప్రపంచ గిరిజన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడ ఖమ్మం జిల్లాలో మరి మా గిరిజన బిడ్డలంతా కూడా ఎంతో ఆనందంగా ఈరోజు ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. కానీ రోజు ఆ రోజు నాడే ఉత్సవాలు జరుపుకొని తర్వాత వాళ్ళ జీవితాలు చీకటిమయంగా ఉన్నా కూడా పాలక వర్గాలు పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి మరి 2005 చట్టం ప్రకారం మరి ఈరోజు గిరిజనులకు పోడు భూములకు కూడా పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు మరి గత ప్రభుత్వంలో కూడా 3 ఎకరాల భూమి అన్నారు. మరి ఎవరికి కూడా ఇప్పటి వరకు అలాంటి జరిగిన పరిస్థితి లేదు. గిరిజనులు తరతరాలుగా మరి అడవి పైన వాళ్ళు ఆధారపడి బతుకుతున్నారు కాబట్టి గిరిజనుల్ని ఎంతసేపు అడవి నుంచి దూరం చేసే ప్రయత్నాలు ప్రభుత్వాలు ఆపుకోవాలని, మరి వాటిని ఆపుతూనే వాళ్లకు ఆ భూముల మీద హక్కు కల్పించి వాళ్లకు భూములకు పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నదని మరి నేను కోరుతున్నా. అట్లాగే మహిళల పైన చాలా ఘోరంగా ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలలో ఇవాళ మరి ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి ఉన్నది. ఆ ఉద్యమాలతోని వాళ్లకున్న గొడవ ఏమన్నా ఉంటే తేల్చుకోవాలి. కానీ సాధారణ మరి ఇలా గిరిజనుల మీద, మామూలు గృహిణుల మీద కూడా ఇళ్లల్లోకి పోయి దాడులు చేస్తున్న పరిస్థితి ఉన్నది. దీన్ని వెంటనే ప్రభుత్వాలు నిలిపివేయాలని, మరి ఇలాంటి ఆపరేషన్ కగార్ లాంటివి కూడా గిరిజనుల మీద ప్రయోగించొద్దని మరి నేను డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రజాస్వామికవాదులుగా ఇవాళ మరి మొన్న కూడా ఒకసారి మేధావులంతా కూడా ఛత్తీస్గఢ్ పోవాలంటే పోనీయకుండా మధ్యలోనే ఆపిన పరిస్థితి ఉంది. మరి ఇవాళ రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కుతూ మరి ఆదివాసులకు అందాల్సిన హక్కులను కూడా కాలరాస్తున్న పరిస్థితిని మరి సభ్య సమాజం అంతా కూడా ఒక్క తాటితోటి ఇవాళ ఒక రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగంలో ఉన్న హక్కులనే అడుగుతున్నారు ఆదివాసులు కూడా. మరి పొందుపరిచింది పాలకులే కాబట్టి వాటిని అమలు కూడా వాళ్ళే పూనుకొని దాన్ని మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అలా మన గిరిజన గూడాలల్లా తండాలల్లా వాళ్ళకు సరైన న్యాయము, సరైన విధంగా వాళ్ళు జీవించడానికి వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పించాలి. ఈ రోజు కూడా చాలా ఘోరమైన పరిస్థితులలో ఆదివాసీ గూడాలు ఉన్నాయి. కనీసం రోడ్లు లేవు, కనీసం వాళ్ళకు ఎలాంటి వసతులు లేవు, హాస్పిటల్స్ లేవు, విద్య లేదు, వైద్యం లేదు, ఇలాంటి స్థితి ఉన్నది. అవన్నీ కూడా ఈ రోజు మరి మన ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు ఆలోచించి వాళ్ళకు కూడా అన్ని అవకాశాలు, సమాన అవకాశాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి తప్పకుండా ప్రభుత్వాలు అట్లా ఆలోచించాలని కోరుతూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
గల సాంబయ్య, నేను సామాజిక ఉద్యమకారుని. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ ఆదివాసీల దినోత్సవం జరుగుతున్నా కూడా ఈరోజు ఆదివాసీల స్థితి చాలా దారుణంగా ఉన్నది. వాళ్ళను
వాళ్ళ బ్రతుకు వాళ్ళను బతకనివ్వకుండా వాళ్ళ హక్కులను కాలరాస్తూ ఏ అడవినైతే వాళ్ళు నమ్ముకొని బతుకుతున్నారో ఆ అడవి బిడ్డలను అడవి నుండి వేరు చేసే ఉద్దేశంతో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడవిని నమ్ముకొని బతుకుతున్న అడవి బిడ్డలను హింసించకుండా, వాళ్ళ హక్కులను కాలరాయకుండా, వాళ్ళు స్వేచ్ఛాయుత జీవితాన్ని గడిపే విధంగా, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను అణచివేసి కాలరాచే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు ఉండొద్దని డిమాండ్ చేస్తూ, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు అణచివేతకు వ్యతిరేకంగా గిరిజనులంతా ఏకమై సంఘటితంగా ఉద్యమించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు ధన్యవాదాలు.
Audio Jungle.